Hi friends, welcome to crazy recipes. నేను మీ మాధురిని. ఇవాళ మనం పాలక్ ఆమ్లెట్ని వేసుకుందామండి. ఇది నార్మల్ ఎగ్ ఆమ్లెట్ కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని 5 నిమిషాల్లో మనం తయారు చేసుకోవచ్చు. అలాగే పిల్లలు కూడా పాలకూర తిననని మారం చేయకుండా ఈజీగా తినేస్తారు. ఒక బౌల్ని తీసుకొని దీంట్లోకి ఒక ఎగ్ని ఇలాగా పగలగొట్టేసుకోవాలి. ఈ ఎగ్ని మనం బాగా బీట్ చేసుకోవాలండి. ఇలాగా ఎగ్ని బీట్ చేసుకుంటే బాగా క్రీమీ స్ట్రక్చర్లోకి వచ్చి మనకి చాలా టేస్టీగా ఉంటుంది ఆమ్లెట్. ఇలాగ బీట్ చేసుకున్న ఎగ్లోకి ఇప్పుడు మనం స్పైసెస్ని, ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి అర స్పూను ఉప్పుని యాడ్ చేసుకుందాము. అలాగే దీంట్లోకి చాలా తక్కువ ఉప్పు పడుతుందండి. అలాగే అర స్పూను కారాన్ని కూడా యాడ్ చేసుకుందాము. మీరు కారం వద్దు అనుకుంటే లీవ్ చేసేయచ్చండి. అలాగే పావు స్పూను మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకుందాం. మిరియాల పొడితోటి మంచి ఫ్లేవర్ వస్తుందండి. 2 మిర్చిని కూడా ఇలాగ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక కప్పు పాలకూరని వీలైనంత సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఇదంతా కూడా ఎగ్లోకి బాగా కలిసేలాగా కలుపుకుందాము. స్టవ్ మీద ఇలాగ ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్కి ఫస్ట్ ఆయిల్ని అప్లై చేయాలి. ఆయిల్ మొత్తం కూడా అప్లై చేశాక ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ఎగ్ బ్యాటర్ మొత్తాన్ని కూడా యాడ్ చేసేసుకొని స్ప్రెడ్ చేసేసుకోవాలి ఈవెన్గా. మొత్తం అంతా కూడా ఇలాగ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక మనం ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకోవాలి. మీరు కావాలంటే దీన్ని హాఫ్ బాయిల్గా అయినా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని ఒక సైడ్ కాలిపోయాక రివర్స్ సైడ్లో కూడా టర్న్ చేసుకోవాలి. ఇలాగా రెండు సైడ్స్నా కూడా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకోవాలండి. ఈ పాలకూర కాంబినేషన్స్ తోటి ఎగ్ ఆమ్లెట్ సూపర్ టేస్టీగా ఉంటుంది. రెండు వైపులా కూడా బాగా కాలిపోయింది కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఆమ్లెట్ని మనం వేరొక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసేసుకుందాం. సూపర్ టేస్టీ అయిన పాలకూరతోటి ఎగ్ ఆమ్లెట్ తయారైపోయింది. దీంట్లోకి టమోటా కచప్తో తిన్నా సూపర్గా ఉంటుంది, లేకపోతే ఉత్తది ఇలా తినేసినా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశాక బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching my videos. Bye bye.